ఈ దేశంలో ఉన్న బీజేపీ పాలిత రాష్ట్రాల్లో మొదటగా వర్గీకరణ చేయమనండి, ఆ తర్వాత మీరు చేస్తారా?
హలో, జై మాలా, జై మాలా.
కాబట్టి ఒకటే విషయం గుర్తుపెట్టుకోండి, మన మౌనాన్ని విడుద్దాం, మన మౌనాన్ని విడుద్దామా? మన నాయకులు మన కొరకు వచ్చారు. కాకా గుడిసెల వెంకట స్వామి వారసులు వివేక్ వెంకట స్వామి గారు మనకు నాయకత్వం వహిస్తున్నారు. గౌరవనీయులు నాగరాజు సార్ ఆధ్వర్యంలో, గౌరవనీయులు వినోద్ సార్ ఆధ్వర్యంలో వాడన్నాడు, మాలలు నోరు విప్పాలి. నోరు విప్పినాం, బయటకు వచ్చినాం, ఇప్పుడు ఆగము, మా శక్తిని చాటుతాం, మా వాటాను తీసుకుంటాం, మా శక్తిని ప్రదర్శిస్తాం, రాష్ట్రంలో మాలల తడాకను చూయిద్దాం. ఇప్పుడు ఆగేది లేదు. ఈ పోరాటం ఇది మొదలు మాత్రమే, దీని తర్వాత ఇంకా పోరాటాలుంటాయి. కాబట్టి మిత్రులారా, ఈ తుఫాన్ వర్షమే, మీరు ఎక్కడ భయపడాల్సిన అవసరం లేదు. ఇది ఎక్కువగా ఉండదు, అత్యంత స్వల్ప కాలంలో ఆగిపోతుంది. దయచేసి ఎవరు కూడా ఇక్కడ నుండి కదలొద్దు. ఈ సభను విజయవంతం చేయాలని మరొకసారి వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, ఇక్కడ వచ్చేసినటువంటి సమతా సైనికులకు, నా మాల రక్త బాంధవులందరికీ ఉద్యమ జైభీములు తెలుపుతూ సెలవు తీసుకుంటాను. జై భీమ్,
జై భీమ్.
ఇట్లా మాట్లాడితే కాదు
అన్నా, మనం నీరెడు కాళ్ళం, నీరుకు భయపడతాం, వర్షానికి నీరెడు కాళ్ళం. జై భీమ్.
మనం నినాదం ఇస్తే హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోవాల మంద ఏలియా.
వర్షానికి భయపడద్దు సోదరులారా.
జై భీమ్, జై మాలా, జై మాలా, జై మాలా.
జై భీమ్, జై మాలా, జై మాలా,
జై మాలా.
Thank you, thank you very much. జై భీమ్.
అందరూ ఒకసారి దయచేసి, ఎందుకంటే మీడియా టైం అయిపోతుంది కాబట్టి ఒకసారి వేదిక మీద చేతులెత్తి మీ ఐక్యత తెలపాలని కోరుకుంటున్నాను.
రాజేశ్వర నేను వచ్చా, నీ ఫోటో ముందే ఉన్నా. పెద్దడా నేను కనపట్లా, పెద్దడా నేను కనపట్లా, నేను కనపట్లా, ఏంటి జరుగు? అరే రాజేశ్వర కనపట్లా,
పర్లే పర్లే పర్లే, నో ప్రాబ్లం, నో ప్రాబ్లం. మన క్లారిటీ
అన్నా రాజేశ్వర కనపట్లా. అరే 1000 గొంతులు.
జై మాల, మాలల ఐక్యత, జై మాల.
జై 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 భీమ్,
జై భీమ్, జై భీమ్,
ఇప్పుడు
జై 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 భీమ్,
జై భీమ్, జై భీమ్.
మన
మాలల ఐక్యత
వర్ధిల్లాలి.
జై మాల,
జై జై మాలా.
జై మాలా, జై మాలా,
జై
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.
ఇప్పుడు మాలల సింహగర్జనకు అధ్యక్షత మన అధ్యక్షుడు చెన్నయ్య గారు మాట్లాడతాడు. రాజేష్
చిన్నయ్య గారు మాట్లాడతారు ఇప్పుడు.
గదలు ఎందుకు గదలు? చెన్నన్న మాట్లాడు. చెన్నన్న,
మాల మాల కొదమ సింహాలు, ఈ ఆనకు బెదిరేది లేదు. ఒకనాడు నాంతే ఏం కాదు మన జాతి గురించే. ఎవడురా మాలలు తక్కువ ఉన్నారా అననికి? మాలలు తక్కువ అన్నాడు ఎవడురా? తాట తీస్తాం, తాట తీస్తాం ఎవడే కానీ మాలలు తక్కువ ఉన్నారంటే. అదేవిధంగా మన మాల సింహ గర్జన, మాల సింహాలు ఎంత వర్షం వచ్చినా ఉడక పోవద్దు, బ్రిడ్జి కిందికి పోవద్దు. మీరు దయచేసి మన కదలొద్దని కూడా మీకు మనం చేస్తున్నాను. మనం ఈ ఆనకుడు కదేవలేదు మాలలని పేరు తెచ్చుకునేటట్టు ఉండాలని మనం చేస్తున్నా. అందుగురించనే మనం దయచేసి పోవద్దు, ఎక్కడ కదలొద్దు, కూర్చోవాలి కూర్చోవాలి కూర్చోవాలి.
మీ యొక్క కుర్చీ నిలబడితే బెటర్గా ఉంటుంది.
మాలలారా కూర్చోరే.
వర్ణదేవుడు కనకరించిండు మన పైన, మాలల యొక్క సింహగర్జనను కనకరించిండు. ఎవరు వెళ్ళొద్దు, దయచేసి ఉండండి.
అదేవిధంగా మాలలు
చైర్లు పైన పెట్టుకొని అట్లనే నిలబడి మన ప్రతిఘటనను చాటుదాం. 30 సంవత్సరాల అబద్ధానికి సమాధి కడదాం. మన మాలలు దోచుకొని తింటున్న వాళ్ళకి సమాధానం చెప్తాం. కుర్చీలు లేని వాళ్ళు పోతే పోవచ్చు, కానీ కుర్చీలు ఉన్న వాళ్ళు మాత్రం నిలబడి మాలల సత్తా ఏందో చూపెట్టే పోదాం.
మాలలు తినేసిరి, మాలలు దొబ్బేసిరి అననికి ఎవరి హక్కు? ఎవరి హక్కు? మాలలు ఏం దొబ్బేయలేదు. కష్టపడి చదువుకొని ఓపెన్ రిజర్వేషన్లో తీసుకుంటారు. ఓపెన్ కేటగిరీలో పడతాడు మాలోడు. నీకు దమ్ముందా?
ఉందా?
నీకు దమ్ముందా? దమ్ముంటారా మా వాడిని పెడతా సవాల్. అందు గురించనే మనం ఎంతవరకైనా చదువుకుంటాం, రిజర్వేషన్లు తీసుకుంటాం, ఓపెన్ కేటగిరీలో పడతాం. ఓపెన్లో నువ్వు చదువుకోవు, ఏం లేదు. మాలలు తినేసిరి, మాలలు దొబ్బేసిరి, ఎవరొత్త సోపురా? ఈ మైండ్ నీదే, ఈ మైండ్ నీదే. బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన మైండ్ మాకు. ఏ మాలలేడికి లేరు. సోనియా గాంధీ తోటి మాలలే ఉన్నారు, వైఎస్ రాజశేఖర రెడ్డి తోటి మాలలే ఉన్నారు. రాష్ట్రమే మాలలది. మేము ఏమైనా చేయగలుగుతాం. ఆ మనమ ఏది మన రాజ్యాన్ని సలహాలు ఇచ్చేది చంద్రబాబు నాయుడు కూడా కదే. ఎవరు మాలడు? మాలలు లేరంటే తాట తీస్తావు, మాలలు తినేస్తారట్టను. అందు గురించి మన కేకలు ఢిల్లీ వరకు వినపడ్డాయి. ఢిల్లీ పీఠం కావాలి. ఏ మోడీ గారు, నారా చంద్రబాబు నాయుడు వర్గీకరణ చేస్తా అంటావా? మానుకోకపోతే నీ మోడీ కాలో బక్కి ఎస్సీ వర్గీకరణ చేత కాదు, మీకు జన్మనున్న కొడుక కానే కాదని కూడా మీకు మనం చేస్తున్నాను. ఈ మోడీ ప్రభుత్వం మాకు శిక్ష పెట్టి ఈ నుంచి ఎన్నో సంవత్సరాల వల్లే ఏగుతున్నాం, నిద్రపోనియారు.
సభాధ్యక్షులు నాగరాజు గారు, మిత్రులు, ఈనాటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ముఖ్య నాయకులు వివేక్ గారు, వేదికను అలంకరించిన వివిధ సంఘాల
అది దేశమేమన్నది ప్రభుత్వాన్ని తిప్పుతా కావాలంటే అది దయచేసి వర్షం వస్తుంది. అందుగురించి అందరికీ జై భీములు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు జై భీమ్, జై భీమ్.
జై భీమ్, Thank you, thank you.
జై భీమ్.
దయచేసి వర్షాన్నే ఆపగలిగే శక్తితో మీరందరూ తిరిగి రావాలని మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాను. ఎవరం పోవద్దు. అవతలి వాడికి మనం అంటే ఏందో తెలవాలి, మనం దోచుకొని తినలేదని తెలవాలి. ఇప్పుడు
ఏపీసీ
వివేకన్న నాగరాజ్ సార్ మన వాళ్ళు ఎంత వర్షం పడ్డా పక్కకు పోయే వాళ్ళు కాదు, ఎటు పోరు. కుర్చీలు వర్షం పడితే మళ్ళా ఇక్కడ ఆగిపోదాం.
రాజేష్ నాగరాజే పోడు, వర్షానికి
నాగరాజ్ సారే వాడు, వివేకన్న వాడు, మనం ఏడుకోతామని చెప్తున్నాడు.
వివేకన్నే పోడు. ఇప్పుడు రాజేష్ మహాసేనని మాట్లాడవలసిందిగా కోరుతున్నా.
జై భీమ్.
మన కోసం పక్క రాష్ట్రం నుంచి వచ్చిన మన మిత్రుడు, మన రక్తం, మన సహోదరుడు. గట్టిగా చప్పట్లతో స్వాగతం పలకాలి.
జై బోలో అంబేద్కర్ మహారాజ్ కే, బాబా సాహెబ్ మహారాజ్ కే, జై భీమ్, జై మాలా, జై మాలా. మాలల సింహగర్జన అని చెప్పి ఇంతమంది సింహాల్ని ఒక చోట నిలబెట్టిన మా వివేకన్నకి హృదయపూర్వక పాదాభివందనాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన నా మాల రక్త సింహాలందరికీ జై భీమ్, జై మాల. ఎక్కువసేపు మాట్లాడను కానీ ఒకే ఒక మాట మాట్లాడతాను. ఎవరైతే మందకృష్ణ అనే వ్యక్తి ఉన్నాడో ఒక్క మాట అన్నా నేను, ఏమైనా మా కష్టం మీద మేము బతుకుతూ ఉంటే 30 సంవత్సరాల నుంచి మమ్మల్ని దొంగలుగా దోపిడీదారులుగా చిత్రీకరించావు. నీ అబ్బ సొత్తు ఏమన్నా కొట్టేశావా, నీ బాబు సొత్తు ఏమన్నా దొబ్బేశావా అని నేను అడిగితే చాలా మంది మా దగ్గర ఎంత కత్తి ఉంది అంత కత్తి ఉంది అని ఫోన్లు చేస్తారండి నాకు. పేష్వారాజుల కత్తులకే భయపడని వంశం నుంచి వచ్చిన వాళ్ళు, నీ బొకడా కత్తులకు భయపడేవాళ్ళం కాదు. ఈవేళ ఇంత వర్షంలో ఈ సింహాలు ఇలా గర్జిస్తూ ఉంటే ఆ పిల్లి ఇంట్లో దూరి బాత్రూంలో చేరి గజ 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 ఆ వణికించడానికి కారణమైన వివేకాన్నకి ఎన్ని ఎన్ని సార్లు ధన్యవాదాలు చెప్పినా కూడా తక్కువండి. ఈ మాలలో మాల కన్నెమనడి దగ్గర నుంచి మొన్న జరిగిన మార సైన్య యుద్ధం వరకు ఈ రోజుకి భారత సైన్యంలో మార రెజిమెంట్ పేరుతో మాలలు ఈ దేశాన్ని కాపాడుతున్నారు.
మేము దొంగలం కాదు, మేము ఈ దేశాన్ని కాపాడుతున్న వాళ్ళం, అంబేద్కర్ గారి వారసులం. అయితే మాలలకి ఈ మందకృష్ణ ఏమన్నాడు ఒక్క మాట చెప్పి ముగిస్తాను. మందకృష్ణ 30 సంవత్సరాల నుంచి నాకు రాష్ట్ర ప్రభుత్వాలు సపోర్టు, నా కేంద్ర ప్రభుత్వం సపోర్టు, నాకు సుప్రీంకోర్టు సపోర్టు అని చెప్పుకుంటూ వస్తున్నాడు. నీకు ఇంతమంది సపోర్టు ఉన్నా నిన్ను 30 సంవత్సరాల నుంచి రోడ్ల మీద ఎక్కిస్తున్నది ఈ మాల జాతి సింహాలు. నీకు ఈ దేశం అంతా సపోర్ట్ ఉండొచ్చు, నాకు నా బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగం సపోర్ట్ ఉంది. అందుకే ఈ 30 సంవత్సరాల నుంచి నిన్ను రోడ్ల మీద ఎక్కిస్తున్నావు. ఇప్పుడు చూడు, మాలలు బయటకు వచ్చారు. నీలాంటి వాళ్ళందరినీ తొక్కేసుకుంటూ మేము ముందుకెళ్తాం, న్యాయం కోసం నిలబడతాం. ఇలాంటి అవకాశాన్ని ఇంత గొప్ప ఏర్పాటు చేసిన ఇక్కడున్న పెద్దలందరికీ కూడా పాదాభివందనాలు తెలియజేస్తూ, అవకాశం ఇచ్చిన మీ అందరికీ, ఇంత వర్షంలో నిలబడిన మీ అందరికీ కూడా పాదాభివందనాలు తెలియజేస్తూ నేను ముగిస్తున్నాను. జై భీమ్, బోలో అంబేద్కర్ మహారాజ్ కి, బాబాసాహెబ్ మహారాజ్ కి జై మాలా, జై మాలా.
ఢిల్లీ నుండి వచ్చిన thank you సోదరా. ఇప్పుడు ఢిల్లీ నుండి వచ్చిన రాజేంద్ర గోపాల్ మన యొక్క అతిథి గారిని మాట్లాడవలసిందా హిందీలో మాట్లాడు.
దయచేసి వర్షం ఆగిపోయింది కనుక అక్కడ దూరంగా ఉన్న వాళ్ళందరూ ప్లీజ్ దగ్గరికి రండి.
Ex minister Delhi.
మనం అందరం కలిసి ముంగటుంటేనే బాగుంటుంది. ఇటు సైడ్ రండి. అవతల ఏమనుకుంటారంటే దయచేసి మీడియా మిత్రులందరికీ విజ్ఞప్తి, ప్లీజ్ ఒకసారి పబ్లిక్ పోలేదని చెప్పి చూపించండి. అవతల వాళ్ళు మాట్లాడతారు, వెళ్ళిపోయిన వాళ్ళ దగ్గరే మాట్లాడారని చెప్పి ప్లీజ్ మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. Thank you.
दुनिया को शांति और मानवता का संदेश देने वाले तथागत भगवान बुद्ध, तमाम देश के दलितों, पिछड़ों, आदिवासियों की हजारों साल की गुलामी तोड़कर हमारे जीवन में विकास का रास्ता बनाने वाले डॉक्टर।